Gangaputra bunny YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అందరికీ నమస్కారం. So please subscribe Gangaputra Bunny YouTube channel.
అందరికీ నమస్తే, నేను మీ గంగపుత్ర బండి. నా దగ్గర అయితే India first glass bridge అయితే ఓపెన్ అయింది. దీన్ని చూడడానికి అయితే మా ఫ్రెండ్స్ తో కలిసి నేను వెళ్ళిపోయాను. దీన్ని చూడడానికి ఎంత పెద్ద లైన్ ఉందో, నాతో పాటు ఎంతమంది వచ్చారు, నాతో పాటు ఎంతమంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారా. గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి నాకైతే గుండె లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకుంది. ఎందుకంటే టైం అయితే నాలుగు దగ్గర అవుతుంది. ఎగ్జాక్ట్లీ నాలుగు గంటలకైతే గేట్ మూవ్ చేస్తారు. కాస్త ముందు ఉన్న నమ్మకం చాలా ఎక్కువగా ఉంది. బట్ ఏ విధంగా ఉందో చూద్దాం. నిజంగా చెప్తున్నా, నా ఎంత దురదృష్టవంతులు ఎవరు లేరు అనుకున్న కళ్ళ ముందు గేట్ వేసేటప్పటికైతే నేనైతే అసలు జీర్ణించుకోలేకపోతున్నా. ఇది చాలా బాధాకరమైన విషయం అయితే నాకు. బోర్డు అయితే పెట్టేశాడు, నేనేమో కానీ గేట్ ముందు నిన్న పర్సన్ అయితే చాలా బాధపడి ఉంటాడు. మొత్తానికి అయితే సెకండ్ డే వచ్చేసినాము. ఈ రోజైనా దొరుకుతుందో దొరకదో చూడాలి. లైన్ అయితే ఫుల్గా ఉంది. లైన్ మాత్రం చాలా పెద్దగా దేవుడు నిన్నటికంటే చాలా పెద్దగా లైన్ కనిపిస్తుంది. ఈరోజు కొంచెం గంట ముందు అయితే వచ్చాం, కానీ ఇదే మాదిరిగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా నమ్మకం కోల్పోయేటటువంటి ఇక్కడ నుంచి చూస్తే లైన్ చాలా పెద్దగా ఉంది. జనాలు పురుగుల మాదిరిగా కనిపిస్తుంది, కానీ ఎంతమంది గుడిలో చూడడం తప్ప ఇంకెక్కడ చూడలేదు. అర్ధ గంట నుంచి ఇంకా లైన్లోనే ఉన్నాము, కానీ ఇంకా లైన్ ముందుకు వెళ్ళట్లేదు. చూద్దాం ఈరోజు మా నమ్మకం ఏ విధంగా ఉంటుందో. అదృష్టం ఉంది అని కొంచెం భావిస్తున్నాం. మొత్తానికైతే కాస్త ముందుకు లైన్లో దూరం మరి వెళ్ళిపోయినా, లోపలికి గేట్ లోపలికి అయితే వెళ్ళిపోయినా వాళ్ళ కోసం లోపల వెయిట్ చేస్తున్నా. అర్ధగంట నుంచి అయితే లోపల వెయిట్ చేస్తున్నా వాళ్ళ కోసం. వాళ్ళైతే మెల్లగా లోపలికి అయితే వచ్చేస్తారు. ఇంకా టైం అయితే లేదు మనకి, ఇంకొక పది నిమిషాలు గేట్ అయితే మూసేస్తారు. మొత్తానికి అయితే వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. ఇక సేఫ్ అయిపోయినాం అందరు. మీరు చివరికైతే అందరం కలిసి వెళ్తున్నాం. నేను వెళ్తున్న లైన్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు, నా పక్క ఉన్న లైన్ అయితే మూడు వందల రూపాయలు. ఇద్దరు ఒకటే రోడ్డుకి వెళ్తాం, కానీ వాళ్ళ లైన్ లేకుండా వెళ్తారు, మేము లైన్లో వెళ్తాం. ఎంతమంది భక్తులా కనిపిస్తున్నారు కదా. ఫస్ట్ టైం ఒక బ్రిడ్జి చూడడానికి ఎంతమంది వస్తున్నారని అసలు ఊహించలేకపోయినా నేనైతే. ఇలా లైన్ లో వెళ్ళడం ఇది వరకు గుడిలో చూడడమే, కానీ ఫస్ట్ టైం అయితే ఇక్కడ ఇంతమందిని చూస్తున్నా. ఇంకా ముందుకు వెళ్ళే కొద్ది భక్తులు ఎక్కువ అవుతూనే ఉన్నారు. వెనక్కి వెళ్ళాలంటే ఇంపాసిబుల్ అంటున్నారు. ఇంత ఆతృతగా కేవలం బ్రిడ్జి చూడడానికి మాత్రం వెళ్తున్నా. పాపం చిన్న వాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు నాతో పాటు చాలా మంది ఇక్కడే ఉన్నారు. చూసేటందుకు చాలా ఆతృత చూపిస్తున్నారు. అమ్మయ్య, మొత్తానికి అయితే ఒక జైల్లో నుంచి బయటకు వచ్చేటట్లు ఉంది. ఇక్కడికైతే వచ్చేసిన ఇక్కడ మొత్తం సిప్పులు అయితే వెయిట్ చేస్తున్నారు. చూడడానికి అయితే లొకేషన్ వేరే లెవెల్లో మాత్రం అనిపిస్తుంది. నాతో పాటు చాలా మంది ఉన్నారు. అప్పుడప్పుడు అందరు కూడా బాగానే కనిపిస్తున్నాయి. దీనమ్మ జీవితం ప్రతి దగ్గర లైన్ లో నుంచి యాసకొస్తుండేది. ఇక్కడ కూడా అమ్మాయిలు వేరే అబ్బాయిలు వేరే లైన్ గా ఉంచేసి బోర్డులో ఎక్కిస్తున్నారు. బోర్డు అయితే ఎక్కిపోయిన వాళ్ళ ఆనందం అయితే చాలా ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే బ్రిడ్జ్ చూడాలని ఆతృత చాలా ఎక్కువగా కనిపిస్తుంది కదా. ముందుగా అందరైతే సేఫ్టీగా సేఫ్టీ జాకెట్ తీసుకున్నాం. ఇది సాయంత్రం సమయం కనుక కెరటాలు కొంచెం పెద్దగా ఉంటాయి. బోట్ అయితే రోలింగ్ జరుగుతుంది. రోలింగ్ అంటే బోట్ ఎక్కువగా కదులుతూ ఉంటుంది. దానివల్ల కొంతమంది కళ్ళు కూడా తిరగచ్చు. అది ఎలా ఉంటుందో చూడండి. కెరటాలు మొత్తం బోటు మీదకి వస్తున్నాయి. మొత్తానికి అయితే గుడి దగ్గరికి వచ్చేసిన ఈ లైన్ చూస్తే నాకు భయం వేస్తుంది. ఎక్కడ చూస్తున్నా లైన్లే కనిపిస్తుంటాయి. వీళ్ళందరూ చూసి వెళ్ళిపోయిన వాళ్ళు. మళ్ళీ నా పరిస్థితి కూడా లైనే. ఈ టెంపుల్ చూడడానికి the best time అనిపిస్తుంది. ఇది ఈవినింగ్ టైంలో చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ రాగానే ముందుగా బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చినా, ఎందుకంటే బ్రిడ్జి మాత్రమే నేను ఇంతవరకు చూడలేదు. ఇక్కడ చూస్తూ ఉండగా చాలా మంది గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు, ఏం జరుగుతుందా అనేసి.
రెండు రోజుల నుంచి ప్రయత్నించిన సరే నా ఫలితం మొత్తం విఫలితం అయిపోయింది. ఎందుకంటే చాలా ఆతృతగా వచ్చింది. ఇక్కడ కూడా నాలుగు గంటలకే మూసేశారంట. నా ఫలితం మొత్తం విఫలితం అయిపోయింది. నాతో పాటు చాలా మంది ఇక్కడ చాలా బాధపడుతూ ఉన్నారు.
ఏంటండి అరాచకం?
మాటల్లో మాట ఇక్కడ వ్యూ మాత్రం వేరే లెవెల్లో ఉంది. అయినా సముద్రంలో కూడా కట్టడం ఏందిరా బాబు. అంతేకాకుండా కొత్తగా బ్రిడ్జి కూడా కట్టారు. ఇంకా చాలా డెవలప్మెంట్ చేస్తారు. వ్యూ మాత్రం వేరే లెవెల్. నాతో పాటు వాళ్ళు కూడా బాధపడేవాళ్ళు. వాళ్ళ బాధను చెప్పుకోగలుగుతున్నారు, నా బాధను చెప్పుకోలేకపోతున్నా. నిజంగా వీళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎక్కడో యూపీ రాజస్థాన్ నుంచి వచ్చారు ఇది కేవలం దీన్ని చూడడానికి. బట్ వీళ్ళు కూడా కుదరకపోయేసరికి చాలా బాధపడుతున్నారు. వాళ్ళ ఆవేదన మొత్తం చూపిస్తూ ఉన్నారు. లొకేషన్ చూస్తే నాకు నిజంగా చాలా ముచ్చట అనిపిస్తుంది. దీన్ని చూసి ఆస్వాదించాలనుకున్నా, బట్ ఈసారి అయితే అవ్వలేదు. నెక్స్ట్ టైం అయినా సరే ఖచ్చితంగా వస్తాను. ఇది మొత్తం చూస్తూ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నా. వచ్చినందుకు నిజంగా చెప్తున్నా, చాలా బాధపడుతున్నా. అసలు ఆ గ్లాస్ కోసమే నేను ఇంకొకసారి వచ్చిన. ఇది నార్మల్గా గ్లాస్ ఓపెన్ కాలేదు అనుకుంటే నేను మొన్నే బర్త్డే రోజు వచ్చాను కదా, మళ్ళీ ఈరోజు రావడం గల కారణం కేవలం గ్లాస్ చూడడం మాత్రమే. బట్ ఈరోజు గ్లాస్ చూడలేకపోయినందుకైతే చాలా బాధ అనిపిస్తుంది. కానీ చూద్దాంలే, ఇంకొకసారి ప్రయత్నిస్తాను. ఇంకొకసారి ప్రయత్నిస్తే పోయేది ఏముంది కానీ, కానీ నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఈరోజు. పోనీలే, లోపల వరకు వచ్చినా కదా, ఇంకొకసారి ట్రై చేస్తాను నేను. కొంచెం బాధ అనిపిస్తుంది, ఎంత దూరం వచ్చి కూడా గ్లాస్ చూడలేకపోయినాను. పర్లే, ఇగో ఈ అందాలు చూసుకొని బతికేస్తాను ఈరోజు.
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
ఇక్కడ నుంచి కూడా చాలా మంది సన్సెట్ చూస్తారు. అంటే చాలా రేర్ ఇక్కడ నుంచి సన్సెట్ చూడడానికి. అందుకని ఫోర్ ఓ క్లాక్ వస్తారు కదా, సిక్స్ వరకు ఉండాలంటే టూ అవర్స్ వెయిట్ చేయాలి. సో చాలా మంది చూస్తారు. వీళ్ళందరూ సన్సెట్ చూడడానికి వచ్చారు. ఇగో బ్రిడ్జి చూడలేదనే బాధలు అయితే తొందరగా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ కాస్త గంట సేపు వెయిట్ చేయాలనుకున్నా, కానీ బ్రిడ్జి చూడలేదనేది డిసప్పాయింట్ అయిపోయినందుకైతే తొందరగా వెళ్ళిపోతున్నా. ఇక్కడ కూడా లైన్ కట్టాలంట. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు అయితే షిప్ అయితే ఎక్కిపోయినా. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మాత్రం వేరే లెవెల్లో ఉంది. సముద్రం నుంచి అయితే ఊరు చూసేటప్పుడు ప్రతిదీ చిన్నదిగానే కనిపిస్తుంది. ఈ టైంలో క్యాపిటల్ పెద్దదిగా ఉండడం వల్ల ఇక్కడ బోట్ అయితే రోలింగ్ జరుగుతుంది. రోలింగ్ అయితే ఇక్కడ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడండి.
जल्दी कर रहा है लोग। समुद्र जाए थोड़ा ये देखिए ना, पानी छिड़क रहा है, देखिए ना, उधर से आ रहा है।
<laughs>
నిజంగా ఈ ఈవెంట్ మిస్ అవుతున్నందుకు అయితే చాలా బాధపడుతున్నా. నెక్స్ట్ టైం అనేది ఖచ్చితంగా అక్కడికి వెళ్తూ ఉంటా. దూరం నుంచి చూస్తే మాత్రం వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఏ కట్టెడు కట్టెడు అబ్బా. ఇక్కడ రూమ్కి వెళ్ళే తోవలో రకరకాల మసాలా షాపులు అయితే ఉన్నాయి. వీటితో పాటు చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం హోల్సేల్ మాత్రమే లభిస్తుంది. ఇక్కడ ఒకసారి అయితే మీరు షాపింగ్ కూడా చేయవచ్చు. చాలా అటువంటి రకాలైనటువంటి బట్టల షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి మా రూమ్కి వెళ్ళడానికి అయితే డైరెక్ట్గా బ్యాటరీ బండి కూడా ఉంది. ఇక్కడ బ్యాటరీ వ్యాన్లు అయితే కొత్తగా రిలీజ్ చేశారు. ఈ బ్యాటరీ వ్యాన్లో వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ నుంచి చాలా షాపులు అయితే కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం మీకు అయితే చూపిస్తాను చూడండి. మొత్తం కదా మా రూమ్ వరకు వచ్చేసిన. మీరు కొంచెం అయితే హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వీడియో అయితే మొత్తం గ్లాస్ బ్రిడ్జ్ అయితే చూసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈలోగా అయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.